హాయ్ అండి, welcome back to our channel తూర్పు గోదావరి రుచులు. నేనైతే ఈరోజు తలకాయ మాంసం ఇగురు వండుతున్నానండి. ఇంకొంటి తలకాయ ఆల్రెడీ కుక్కర్లో విజిలేయించుకున్నాను నేను. డైరెక్ట్గా వండితే మనం అంతగా ఉడకదండి, అందుకని కుక్కర్లో నేను కొంచెం సాల్టు పసుపు వేసుకుని ఒక 5-6 విజిల్ వేయించుకున్నాను. అంటే ఉప్పు లేకపోతే పూర్తిగా వేస్తే అవి చప్పగా ఉంటాయండి, అందుకని. ఆ తర్వాత 4 పచ్చిమిరపకాయలు, 2 ఉల్లిపాయ ముక్కలు, 2 ఉల్లిపాయల పేస్ట్ వేసుకుని ఇలాగా స్టవ్ మీద బాండీ పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. ఇది తలకాయ మాంసం ఇగురు. ఇదిగోండి, ఈ కుక్కర్లో విజిల్ వేయించాను. ఈ వాటర్ కూడా ఈ కర్రీలో యాడ్ చేస్తాను నేను ఇప్పుడు. చాలా బాగుంటుందండి తలకాయ మాంసం ఇగురు. లేతగా ఉంది తలకాయ. తలకాయ మాంసం తింటే హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇదిగోండి, ఈ విధంగా నేను ఉల్లిపాయ పేస్ట్ కారం వేసుకున్నాను కదా, ఇవి కొంచెం 2 మినిట్స్ ఫ్రై చేసుకుని తలకాయ కూడా వేసుకున్నాను. మనకి ఎక్కువ వాటర్ కూడా పట్టదండి, ఎందుకంటే ఆల్రెడీ మనం విజిల్ వేయించుకున్నాం కదా, ఆ విజిల్ వేయించుకున్న వాటరే నేను ఇందులో యాడ్ చేసేస్తున్నాను. చిన్నపిల్లల తల్లులు తలకాయ తింటే పిల్లలు త్వరగా తలకాయ నిలబెడతారంటారు. నేను మా బాబుకి 2-3 సార్లు తిన్నాను. కానీ ఇది వండడం పెద్ద ప్రాసెస్ అండి. బాగా నీట్గా కడుక్కోవాలి. ఉప్పు వేసి శుభ్రంగా ఒక 7-8 సార్లు ఎక్కువ బాగా కడుక్కుని అప్పుడు కుక్కర్లో సాల్ట్ పసుపు వేసి 5-6 విజిల్లు వేయించుకుని ఆ తర్వాత కొంచెం మనకి గ్రేవీ రావడానికి 2 పెద్ద ఉల్లిపాయలు పేస్ట్ చేసుకుని అందులోనే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇన్స్టెంట్గా ఆడుకుంటే కూర టేస్ట్ వచ్చిద్దండి. అందుకని ఇలా ఆడుకున్నాను. మీకు వీడియోలో కారం ఎక్కువే కనబడుతుంది కానీ కొంచెం తెల్లగా ఉందండి. తలకాయ మాంసం కర్రీలు ఎప్పుడు కూడా కారం ఎక్కువ ఉండాలండి. కారం ఎక్కువ లేకపోతే కూర టేస్ట్ ఉండదు. కొంచెం కారం కూడా యాడ్ చేసుకున్నాను. ఆల్రెడీ ఉడికింది కదండి, ఈ వాటర్తోనే దగ్గరగా ఎగురులా ఎగరబెట్టేస్తాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. మటన్ కన్నా తలకాయ మాంసం ఎగురు అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. నాకైతే తలకాయ చాలా ఇష్టం. మా ఊర్లో ఉన్నప్పుడు ఎక్కువ తినేవాళ్ళం. విజయవాడలో మాకు సెలవులు వచ్చిన మాత్రమే ఇలా కర్రీ చేసుకుంటాం. మీలో ఎంతమందికి తలకాయ మాంసం కూర వండడం వచ్చే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫైనల్గా మన దగ్గర పడ్డ తర్వాత కొంచెం కొత్తిమీర కరివేపాకు చల్లేసుకుంటామండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇంకోండి ఈ విధంగా. ఇంకోండి నేను కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. పులుసు ఈ విధంగా దగ్గర పడుతుంది ఇగురు.
చాలా ఈజీగా కుక్ చేసుకోవచ్చండి. కొత్తగా వంట నేర్చుకున్న వాళ్ళు కూడా ఈజీగా కుక్ చేసుకోవచ్చు. కొంచెం నీట్గా కడుక్కోవడమే ఈ తలకాయ అన్నది, మనకు వాళ్ళే చేసి ఇచ్చేస్తారు కాబట్టి. తలకాయ కడుక్కునేటప్పుడు జిగురుగా ఉంటుంది కాబట్టి కొంచెం సాల్ట్ పసుపు వేసుకుని కడుక్కోండి, నీసు వాసన పోయిద్ది. ఆ తర్వాత కుక్కర్లో విజిలేయించుకుని ఆ తర్వాత మనం కూరకి 2 ఉల్లిపాయలు ముక్కలు తరుక్కుని 5 పచ్చిమిరపకాయలు వేసుకుని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మసాలా కామన్ కదండి ఇగురులో, ఇంకా అది వేసుకుంటాము. కొంచెం గ్రేవీ రావడానికి 2 పెద్ద ఉల్లిపాయలు మిక్సీ ఆడుకోవాలండి మనం. దగ్గర పడిపోతుందండి. కూర అయితే అయిపోయింది. ఈరోజు ఇంట్లో చుట్టాలు ఉన్నారు చాలామంది. మా బాబుకి 9వ నెల వచ్చి తల వెంట్రుక తీపిస్తున్నాము. లాంగ్ వీడియో కూడా నేను షేర్ చేస్తాను, మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇదిగోండి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఓకేనండి. ఇదిగోండి ఈ విధంగా కర్రీ కంప్లీట్ అయిపోయింది. మా ఛానల్ లైక్ చేయండి, మీరు ఇచ్చే లైక్ వల్ల మా ఛానల్ గ్రోత్ పెరుగుతుంది. అందులోకి కుండలో నేను రైస్ వండుతున్నాను. కాళ్ళు పులుసు, తలకాయ మాంసం ఇగురు, కుండలో రైస్. ఓకేనా? మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాం. ఓకే, బాయ్ అండి.